నేటి నుంచి జిల్లా వ్యాప్తంగా బడిగంట మోగింది. వేసవి సెలవుల తర్వాత పాఠశాలలు, వసతి గృహాలు తెరుచుకున్నాయి. దీంతో విద్యార్థులు బడిబాట పట్టారు. ఇన్నాళ్లు సెలవులు, ఆటపాటలతో గడిపిన చిన్నారులు చదువుల ప్రపంచంలోకి అడుగుపెట్టారు. ఇన్నాళ్లు బోసిబోయిన పాఠశాలలు విద్యార్థులతో కళకళలాడుతున్నాయి. విద్యా సంవత్సరం ప్రారంభం కావడంతో పిల్లలకు పాఠ్యపుస్తకాలను విద్యార్థులకు ఈ రోజు నుంచే అందించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగిందని Samagra Shiksha assistant project coordinator Venkataramana Reddy తెలిపారు. ఈ విద్యా సంవత్సరంలో విద్యార్థులకు మెరుగైన విద్యను అందించేందుకు ఒక లక్ష్యంతో, ఒక పద్ధతి ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్తున్నామని తెలియజేశారు. అలాగే పాఠశాలలో విద్యార్థులకు అన్ని రకాల వసతులతో కూడిన విద్యను బోధించడం జరుగుతోందన్నారు.
2024-25 విద్యా సంవత్సరం ఈరోజు ప్రారంభమైంది. సో విద్యార్థులందరికీ కూడా స్టూడెంట్స్ కిట్స్ ఈరోజు నుంచి ఇవ్వమని చెప్పాము. మనకు ఆల్రెడీ జిల్లాలో నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్ వచ్చాయి. ఇవన్నీ కూడా స్కూల్స్కి చేరుకున్నాయి. స్కూల్స్ నుంచి చిల్డ్రన్స్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకా మన జిల్లాకి బ్యాగ్స్ కానీ షూస్, యూనిఫామ్ రాలేదు. వచ్చిన తర్వాత అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పటికైతే notebooks, text books, work books వచ్చాయి. అవన్నీ కూడా పిల్లలకి, విద్యార్థులకి ఇవ్వడం జరుగుతుంది. సో అలాగే మనకి ఈ రోజు నుంచి 13వ తారీఖు నుంచి ఎకో క్లబ్స్ అని చెప్పి మనము కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. ఎన్విరాన్మెంట్కి సంబంధించి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా 13వ తారీఖు నుంచి మనకి వరుసగా ఒక వారం రోజుల పాటు ఎకో క్లబ్స్ అని ఒక ప్రోగ్రామ్ స్టేట్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మనం నిర్వహించుకుంటున్నాము. ఎన్విరాన్మెంటల్ డే సందర్భం నిన్ననే ఎన్విరాన్మెంటల్ డే సందర్భంగా మనము అంటే యాక్చువల్గా అయితే మనకి హాలిడేస్లో స్టార్ట్ అయింది. బట్ విద్యార్థులు లేరు కాబట్టి ఈ రోజు నుంచి ప్రతిరోజు ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయమన్నారు. దాని ప్రకారం ప్రతిరోజు కూడా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు వచ్చి అడాప్ట్ హెల్తీ లైఫ్ స్టైల్ అని చెప్పి 13వ తారీఖు ఉంటుంది. అలాగే 14వ తారీఖు వచ్చి రెడ్యూస్ వేస్ట్, అంటే వేస్ట్ని తగ్గించడం, ఆహార పదార్థాలు కానీ ఇటువంటివన్నీ కూడా. అలాగే 15వ తారీఖు వచ్చి రెడ్యూస్ ఈ వేస్ట్. ఈ వేస్ట్ అంటే కంప్యూటర్లు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, మనం వాటికి సంబంధించి 15వ తారీఖున ప్రోగ్రాం ఉంటుంది. అలాగే adopt sustainable food system అని చెప్పి 18వ తారీఖున కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. 19వ తారీఖున సేవ్ ఎనర్జీ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. 20వ తారీఖున వచ్చి సేవ్ వాటర్ అనే కార్యక్రమాన్ని కూడా మనము నిర్వహించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా అలాగే విద్యా ప్రవేశ కార్యక్రమాలు మనకి జిల్లాలో SCERT అని ద్వారా నిర్వహించుకుంటున్నాం. 90 రోజుల కార్యక్రమం అంటే స్కూలు ప్రారంభించినప్పుడు క్లాసులు ప్రారంభించినప్పుడు విద్యా సంవత్సరం ప్రారంభంలో పిల్లలు ఏ స్టాండర్డ్లో ఉన్నారనేది వాళ్ళకి ఎగ్జామ్స్ కండక్ట్ చేసి వాళ్ళ స్టాండర్డ్ నిర్ధారించిన తర్వాత వాళ్ళకి మనం ప్రత్యేకమైన కార్యక్రమాలు నిర్వహించి ఆ పిల్లలు ఒకటో తరగతిలో చేరినప్పుడు వాళ్ళ సామర్థ్యం ఎంత ఉంది, ఈ 90 రోజుల్లో వాళ్ళకి వివిధ కార్యక్రమాల ద్వారా ఆ పిల్లల్ని స్ట్రెంగ్తన్ చేసి 90 రోజుల తర్వాత వాళ్ళ విద్యా ప్రమాణాలను కూడా పరీక్షించి వాళ్ళ స్టాండర్డ్స్ని పరీక్షించడం జరుగుతుంది. ఇది విద్యా ప్రవేశ కార్యక్రమాలు. దీనికి సంబంధించి వాళ్ళ ప్రతిరోజు కూడా భాషాభివృద్ధి కానీ, జ్ఞానాభివృద్ధి కానీ, శారీరక అభివృద్ధి కార్యక్రమాలని సంబంధిత ఉపాధ్యాయులు షెడ్యూల్ ప్రకారం చేస్తారు. షెడ్యూల్ కూడా వాళ్ళకి కేటాయించడం జరిగింది. ఈ విద్యా ప్రవేశ కార్యక్రమాలు ప్రతిరోజు కూడా ప్రతి స్కూల్లో 2 గంటల పాటు సంబంధిత టీచర్లు చేయవలసి ఉంటుంది. దీనిపై స్టేట్ లెవెల్ నుంచి కానీ జిల్లా లెవెల్ నుంచి కూడా మానిటరింగ్ అనేది ఉంటుంది.